సోషల్ మీడియా కేసులపై కఠిన చర్యలు తీసుకునేందుకు సబ్ కమిటీ నియమిస్తున్నట్లు ముఖ్యమంత్రి చంద్రబాబు తెలిపారు. ఇష్టానుసారం రెచ్చిపోతున్న వారిని కఠినంగా శిక్షించేలా చట్టాలు రూపొందిస్తున్నామని ఆయన వివరించారు. కలెక్టర్ల సదస్సులో భాగంగా శాంతి భద్రతల పరిస్థితిపై సీఎం సమీక్షించారు. సంప్రదాయ నేరాలతో పాటు డిజిటల్ నేరాలను దర్యాప్తు చేసేందుకు బృందాలు ఏర్పాటు చేయాలని చంద్రబాబు స్పష్టం చేశారు.
ఇప్పుడు నేరస్తులు రాజకీయ ముసుగులో కూడా మనకు థ్రెట్ అయ్యే పరిస్థితి వచ్చింది. సోషల్ మీడియాలో పెడతారు, ఇంక వాడి ఇష్ట ప్రకారం బిహేవ్ చేస్తారు. అంటే ఇంకా వల్గారిటీకి పరాకాష్ట అనమాట. కడాన బ్రహ్మకుమారీస్ని వదిలిపెట్టే పరిస్థితి లేదు. ఇటీవల లేటెస్ట్ ట్రెండ్ బ్రహ్మకుమారి జోలికి ఎవరు రాలా ఇంతవరకు. ఇప్పుడు బ్రహ్మకుమారి జోలికి వచ్చారు, వాళ్ళ క్యారెక్టర్ అసాసినేషన్ స్టార్ట్ చేశారు. So these are all new trends. We have to go all out, we have to control. నా ఎక్కడైతే ఇవన్నీ ఉన్నాయో, can we have one committee to go through all these things? Then we'll have a ఒక cabinet sub committee, I T minister and also ఇంకెవరు హోమ్ మినిస్టర్ అండ్ మనోహర్ని పెట్టండి, మనోహర్ని సత్యాన్ని పెట్టండి, సత్యం అన్నాడు, సత్యాన్ని కూడా పెట్టండి, నలుగురు పెట్టండి, నలుగురు పెట్టి ఒక కమిటీ హోంవర్క్ చేయండి.